అందరికీ నమస్కారం. Avyaktam 2 ఆస్తమాఎట్టాక్. ముందు భాగంలో దీక్షితులు గారు తల్లి తండ్రి చనిపోయిన విజయ్ని ఆనంద్కి తోడుగా ఉంటాడని తీసుకొస్తారు. ఆనంద్కి విజయ్కి మధ్య చాలా మంచి సాన్నిహిత్యం ఏర్పడుతుంది. వాళ్ళిద్దరూ కలిసి చదువుకోవటం, కలిసి తినటం, కలిసి పెరుగుతారు. 18 సంవత్సరాలు నిండినా కూడా ఆనంద్ విజయ్ మీద చాలా ఆధారపడి ఉంటాడు, అది కూడా మానసికంగా. ఇప్పుడు మన కథలోకి వెళ్ళిపోదామా? నాకేది మంచో ఆలోచించే స్నేహితుడు ఉండడం నా అదృష్టం కదూ అన్నాడు ఆనంద్. కానీ విజయ్ సమాధానం ఏమీ చెప్పలేదు. అతని ముఖం చాలా సీరియస్గా ఉంది. అను, నేను నీకో మాట చెప్పాలి. ఆనంద్ సరిగ్గా తింటున్నాడా లేదా అని శ్రద్ధగా గమనిస్తూ విజయ్ అన్నాడు. విజయ్, ముందు చెప్పు, నాకు చెప్పు ఆ విషయం. తాతయ్య మనం అరకు వ్యాలీ వెళ్ళటానికి డబ్బు ఇస్తున్నాడా లేదా? ఆ మాట వినగానే విజయ్, నేను రావట్లేదు ఆనంద్, నాకు పనుంది. ఓకే, నేను మానేస్తాను, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అని ఆనంద్ ఖచ్చితంగా చెప్పేశాడు. అను, ఎన్నాళ్ళీలా, ఇదివరకంటే చిన్నవాళ్ళం, కలిసి చదువుకున్నాం, ఇప్పుడిక అలా కుదరదు. ఎలా కుదరదు విజయ్? అబ్బా, ఈ ముసలావిడికి మతిమరుపు, చట్నీలో ఉప్పు 2 సార్లు వేసినట్టుంది. విజయ్, ఎందుకు నువ్వెప్పుడు ఆ లక్ష్మమ్మని మల్లన్నని వెనుకేసుకొస్తావు? ఆనంద్ చిరాగ్గా అడిగాడు. ఎందుకు అంటే 18 సంవత్సరాల నుంచి మనల్ని కనిపెట్టుకుని ఉన్నారు కాబట్టి. ఉంటే వాళ్ళకేదో ఏర్పాటు చేసేయి, వేరే వాళ్ళని పెట్టేసుకుందాం. ఆనంద్, నేను చెప్పేది శ్రద్ధగా విను, సరేనా? సరే, వింటున్నాను, చెప్పు. ఆనంద్ ఇడ్లీ తినటం మానేసి కుర్చీలో వెనక్కి ఆనుకొని చేతులు కట్టుకున్నాడు. విజయ్కి ఆనంద్ని చూసి నవ్వొచ్చింది. కానీ నవ్వకుండా, నువ్వు హరి వాళ్ళతో కలిసి అరకు వ్యాలీ వెళ్ళు, ఓకేనా? ఆహా, అలాగా. నువ్వు రావటం రాకపోవడం నీకెట్లా నీ ఇష్టమో అలాగే వెళ్ళాలా వద్దా అని నిర్ణయించుకోవడం నా ఇష్టం. నేను డిసైడ్ అయిపోయాను విజయ్, నేను వెళ్ళను. అరే, ప్రతిదీ అట్లా నాతో పెట్టుకోవద్దని చెప్తున్నాను కదా అన్నాడు విజయ్. నేనెక్కడ పెట్టుకున్నాను? అయినా ఈ మధ్య ఏంటి తరచుగా ఇలాంటిదేదో అంటున్నావు? అసలు సంగతి ఏంటో చెప్పు. అసలు ఆ విషయం ఏంటో ముందు తేల్చేయి అంటూ ఆనంద్ టిఫిన్ ప్లేట్ని పక్కకి తోసేశాడు. చెప్తా, కానీ టిఫిన్ పూర్తిగా తిను ముందు నువ్వు. నేను తినను, అదేదో ఇప్పుడే తేల్చేయి మొండిగా కూర్చుంటూ అన్నాడు ఆనంద్. అది చూసి విజయ్ గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. ఇంతలో క్రింద నుండి విజయ్, విజయ్ అని దీక్షితులు గారు పిలిచారు. వస్తున్నా అంటూ విజయ్ వెళ్తుంటే ఆనంద్ ఆపేశాడు. తాతయ్య ఎప్పుడూ అలాగే పిలుస్తాడులే, వెళ్ళకు అని ఆపేశాడు ఆనంద్. ఉండు అను, ఏదో పని ఉండి ఉంటుంది. విజయ్ చెయ్యి కడుక్కొని గబగబా వెళ్ళిపోయాడు. ఆనంద్ మ్యూజిక్ ఆన్ చేసుకుని తలాడిస్తూ ఇడ్లీ తినసాగాడు. మెట్లు దిగి కిందకి వచ్చిన విజయ్కి దీక్షితులు గారు 2 పెద్ద డబ్బు కట్టలు అందిస్తూ, ఇదిగో ఆచార్యులు గారి ఇంటి మీద బాకీ అప్పు పైకం ఆఖరి విడత ఇచ్చేశారు. దీంతో అప్పు పూర్తిగా చెల్లుబడి అయిపోయింది. ఇనప్పెట్టెలో ఇంటి కాగితాలున్నాయి, తెచ్చివ్వు అంటూ బొడ్లో ఉన్న తాళం చెవుల గుత్తి ఇచ్చారు. అలాగే అంటూ విజయ్ తాళం చెవులు తీసుకుని వెళ్ళాడు. దీక్షితులు గారు, మొన్న నేను తీసుకువచ్చిన ఇంజనీర్ గారు వాళ్ళ అమ్మాయికి ఆనంద్ కాకుండా విజయ్ని అడిగారండి. ఒక్కతే పిల్ల, విజయ్ అయితే బాగుంటుందనుకున్నారు. ఆ మాట వినగానే దీక్షితులు గారి ముఖంలో ఆగ్రహం కెరటంలా వచ్చి వెంటనే తీసేసింది. పోనీలేండి, లోకం గుడ్డుపోయిందా? ఇంకో సంబంధం చూడండి. ఆనంద్ చదువు కూడా పూర్తయింది. ఈ వేసవిలో చేసేయాలని ఉంది. నిజమే, మాకు కూడా పప్పన్నం దొరుకుతుంది కదా. ఆచార్యులు గారు ముక్కుపుడుం తీసి పీలుస్తూ ఇల్లంతా కలియ చూస్తూ, మీరేమన్నా 18 సంవత్సరాల క్రితం దీక్షితులు గారా ఏంటి ఏదో తోచిన సంబంధం చెప్పడానికి? ఈ భవంతి, మీరు కొన్న 25 ఎకరాల కొబ్బరి తోట, రైసు మిల్లు, డబ్బు, ఇదంతా ఒక్కసారిగా మిమ్మల్ని లక్ష్మీపుత్రుల్ని చేసింది. మీకు ముందే చెప్పానుగా ఆచార్యులు గారు, వాద్యంలో గెలిచానని. అదేలేండి, అదే అదృష్టం అంటే మీదే, నాది కాదు, మా ఆనందిది అన్నారు దీక్షితులు గారు. నిజమే, గొడ్డొచ్చిన వేళ పిల్లొచ్చిన వేళ అన్నారు. విజయ్ వచ్చిన సంవత్సరంలోనే కదా. ఆచార్యులు గారు, మీకు సంబంధం చెప్పమనంటే. ఆగండి ఆగండి, ఆ పాయింట్కే వస్తున్నా. ఇదంతా ఆనంద్కి వెళ్ళే వారసత్వమేనా లేక విజయ్కి కూడా కొంత? ఆచార్యులు గారు, మీకు 1,00,000 సార్లు చెప్పాను, విజయ్ని ఆనంద్ కోసం తీసుకొచ్చాను, తోడుగా ఉంటాడని మాత్రమే. మా సొంత పిల్లాడు కాదు, అది విజయ్కి కూడా తెలుసు. తెలుసండి తెలుసు. మమ్మల్ని ఎప్పుడైనా మీరు మర్చిపోనిస్తే కదా. మాకు తెలుస్తుంది, కానీ బయట వాళ్ళు వస్తే విజయ్ మీ సొంత మనవడు అనుకోరు. విజయ్ అంతగా మీ వ్యవహారాలు చక్కబెడుతున్నాడు. దాందేముందండి, మా ఆనంద్కి ఆరోగ్యం బాగుండదు. అంతేలేండి, విజయ్ కూడా కాస్త సమర్థత ఎక్కువే. ఇంతలో విజయ్ కాగితాలు తీసుకొచ్చాడు. అతని చేతిలో పెన్ను, పేపర్ కూడా ఉంది. అప్పటికే లెక్క వేసి చూపిస్తూ, మీరు 480 రూపాయలు ఎక్కువ ఇచ్చారు అని అనగానే, నువ్వు చెబితే తిరుగుంటుందా విజయ్? మిల్లులో వాళ్ళందరూ అదే మాట అంటారు. విజయ్ డబ్బు లెక్కల్లో పైసా అటు పోనీయడు ఇటు రానీయడని. దీర్ఘాయుష్మాన్ భవ, పుత్రపౌత్రాభిసిద్ధిరస్తు అంటూ ఇష్టంగా దీవించాడు. ఆచార్యులు గారు నోట్లు సరిచేసుకుంటూ, విజయ్, నీకు మంచి సంబంధం ఉంది. ఒక్కతే పిల్ల, చాలా బాగుంటుంది. తండ్రి పెద్ద ఇంజనీర్. నిన్ను వాళ్ళ అమ్మాయికి చేసుకోవాలని ఆయన చాలా ఇష్టపడుతున్నారు అంటూ చెప్పారు. ఇదంతా వినగానే దీక్షితులు గారి పెదవి చివర బిగిసింది. Thank you అండి, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను, విజయ్ చిరునవ్వుతో సమాధానం చెప్పాడు. అతని జవాబు చాలా సూటిగా ఉంది. విజయ్, విజయ్! ఇంతలో ఆనంద్ మెట్లు దిగి సుడిగాలిలా వచ్చాడు. అతని చేతుల్లో కాగితాలున్నాయి.
విజయ్, ఏమిటిది? మమ్మల్ని ఇలా వెన్నుపోటు పొడుస్తావా? నువ్వు నువ్వేనా? ఆనంద్ చాలా ఆవేశంగా ఉన్నాడు. అతని ముక్కుపుటాలు అదురుతున్నాయి. లెక్క చూసుకుంటున్న ఆచార్లు గారు నోట్లు వదిలేసి చోద్యం చూస్తున్నట్టు విజయ్ని ఆనంద్ని మార్చి మార్చి చూస్తున్నారు. ఏమైంది అను? అని దీక్షితులు గారు కంగారుగా అడిగారు. విజయ్ ఏమాత్రం తొనకకుండా కాగితం మీద లెక్కని ఇంకోసారి గమనిస్తున్నాడు. నీకెంత ధైర్యం, నాకు నాకు ఇంత ద్రోహం చేస్తావా అంటూ ఆనంద్ విజయ్ మీదకి చొక్కా పట్టుకోవడానికి వెళ్ళాడు. విజయ్ ఏమీ మాట్లాడకుండా తలదించుకొని ఉన్నాడు. దీక్షితులు గారు చప్పున లేచి వచ్చి, ఆనంద్ ఏమైందిరా? చెయ్యి పట్టుకుంటూ అడిగారు. ఏమైందా? ఇంకా అడుగుతున్నావా? ఈయన గారు హైదరాబాదులో లెక్చరర్ పోస్టుకి అప్లై చేశారట. ఎప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాడో ఏమిటో మరి ఉద్యోగం వచ్చింది. ఇదిగో ఆర్డర్, కాగితం విదిలించి చూపిస్తూ అన్నాడు. దీక్షితులు గారు ఆశ్చర్యపోతూ, ఏమిటి నిజంగానా? విజయ్, ఏంటి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? దీక్షితులు గారు తెచ్చిపెట్టుకున్న ఆగ్రహంతో అడిగారు. ఆచార్యులు గారికి విషయం అర్థమైంది. ఏమిటండి దీక్షితులు గారు వింతగా అడుగుతున్నారు? విజయ్ చేసిన తప్పేముంది? వయసు వచ్చిన కుర్రాడు, అతని జీవితం అతను చూసుకుంటున్నాడు. ఇందులో తప్పేముంది? మీరేమైనా అతనికి మీ ఆనంద్తో పాటు ఆస్తిలో భాగం ఇస్తున్నారా ఏంటి?
ఆ మాట వినగానే ఆనంద్,
Shut up you old man, get out! Anand అమాంతం వచ్చి ఆచార్యులు గారిని కుర్చీలో నుంచి లేవదీసి రెక్కపట్టి ఈడ్చుకు వెళ్ళి వీధిలోకి తోసి తలుపు మూసి వచ్చాడు. అప్పటికే ఆనంద్ అరుపులు విన్న లక్ష్మమ్మ మల్లన్న హడిలిపోతూ వచ్చి తలుపుల చాటున దాక్కుని భయంగా వింటున్నారు. ఆనంద్ సరాసరి విజయ్ దగ్గరికి వచ్చి, ఆ ఓల్డ్ ఫాక్స్ వాగిన మాట నిజమేనా? నీకు నా ఆస్తిలో తాతయ్య భాగం ఇవ్వలేదనా? ఒకరిచ్చేదేమిటి? ఆ పొలం, కొబ్బరి తోట, రైస్ మిల్లు అదంతా నీ కష్టార్జితం. ఇప్పుడే ఇప్పుడే తాతయ్య చేత సంతకం పెట్టిస్తాను. నిన్ను దూరం చేసే ఆ దరిద్రం డబ్బు నాకొద్దు. తాతయ్య, తాతయ్య రా, ముందు రాసి సంతకం పెట్టు. ఆనంద్ పెన్ను పేపర్ తీసుకొచ్చి తాతగారికి ఇచ్చాడు. అది కాదు ఆనంద్, దీక్షితులు గారు ఏదో చెప్పబోయారు. ముందు రాసి సంతకం పెట్టు, పెట్టమన్నానా? ఆనంద్ కళ్ళెర్ర చేస్తూ ఆయన భుజం మీద చేయి వేశాడు. మనవడి దౌర్జన్యానికి ఆయన భయపడ్డారు. ఆనంద్ నోట్లో నుంచి మాట వస్తే అది వెంటనే జరిగి తీరాల్సిందే. చిన్నప్పటి నుంచి ఆ చెడ్డ అలవాటు గారాబంతో తనే చేశాడు. ఆ స్వయంకృతాపరాధానికి ఆనంద్ పెద్దయిన తర్వాత తను చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఆయన అయిష్టంగా చేదు మింగుతున్నట్టుగా గత్యంతరం లేక కాగితం మీద రాయటం ప్రారంభించారు. విజయ్ వచ్చి ఆయన చేతిలో కాగితం తీసుకున్నాడు. ఆనంద్, నువ్వు చాలా అతిగా చేస్తున్నావు, మందలిస్తున్నట్టుగా అన్నాడు విజయ్. చిన్నప్పటి నుంచి అంతే. దీక్షితులు గారికి ఆనంద్కి మధ్య గొడవ వస్తే అది సమసిపోయే వరకు బాధపడేది విజయే.
అతిగా చేస్తున్నది ఎవరు విజయ్, నువ్వా నేనా? ఆనంద్ ఆగ్రహంతో ఇల్లు చూపిస్తూ, ఇక్కడ ఇంత డబ్బు మూలుగుతుంటే దిక్కులేని అనాథలా పొట్ట చేత్తో పట్టుకుని అడుక్కుంటున్నట్టు ఎవరో మోచేతి నీళ్లు తాగడానికి నువ్వు వెళ్తుంటే నేను చూస్తూ ఉండాలా? ఆనంద్, ఉద్యోగం చేసే వాళ్ళందరూ అనాథలా? అయిన వాళ్ళని ఉన్న డబ్బుని వదిలి వెళ్తే అది అంతే. ముందు నువ్వు సూటిగా చెప్పు, మా నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటున్నావు? నేనేమైనా తప్పు చేశానా? లేదు ఆనంద్. మరి తాతయ్య ఏమైనా అన్నాడా? తాతయ్య కానీ నువ్వు కానీ ఎవ్వరూ నన్నేం అనలేదు. ఎప్పటికైనా నేను నా జీవితం స్వతంత్రంగా బతకాలి కదా. ఆనంద్కి కోపంతో పిచ్చెక్కుతుంది. ఓహో, స్వతంత్రమా? ఇప్పుడు నువ్వు బందిఖానాలో ఉన్నావా? ఆల్ రైట్, దాని గురించి నో ఆర్గ్యుమెంట్. దానికోసం ఎక్కడికో వెళ్ళటం ఎందుకు? నాకో మాట చెప్పొద్దా? నేను ఒక ముద్దుని, అలాంటివి గ్రహించే జ్ఞానం లేని మూర్ఖుడిని, నీకు తెలుసు కదా. నువ్వు ఆ పైభాగం పూర్తిగా తీసేసుకో, అందులో ఉండు. మేము ఎవ్వరం ఈ క్షణం నుంచి అక్కడికి అడుగు పెట్టం. తాతయ్య, ఈ పూట నుంచి మన భోజనం ఈ కిందనే, పక్కన ఇనపెట్ల గదిలోనే. విజయ్ని మనం విసిగించొద్దు, తను పిలిస్తేనే మనం మాట్లాడదాం. అలా కాదు ఆనంద్, విజయ్ వారించాడు. ఆనంద్ విజయ్ వైపు తిరిగి, ఇప్పుడు చెప్పు, మేము అసలు ఎప్పుడైనా ఏదైనా ప్రాణావసరం వస్తే మాట్లాడొచ్చా, అది వద్దా? ఒకసారి నా మాట విను ఆనంద్. వినను వినను. నేను ప్రతి చిన్న విషయం నీకే మొదట చెబుతాను. చెప్పే ముందు నీకు అసలు అది నచ్చుతుందా లేదా అని గంపెడంత ఆలోచిస్తాను. కానీ నువ్వు అలా కాదు. ఎప్పుడూ నీ మనసులో మాట ఏంటో చెప్పవు. నువ్వంటే ఎంత ప్రాణంగా ఉన్నా తాతయ్య తీసుకొచ్చిన తోడులాగే ఉంటావు. మంచి స్నేహితుడిని దక్కించుకోలేని నాలాంటి వాజమ్మలు చచ్చి తీరాలి అంతే అంటూ ఆనంద్ పక్కకి తిరిగి గోడకి తల కొట్టుకోసాగాడు. విజయ్ ఇంకా భరించలేకపోయాడు. ఆనంద్ రెండు భుజాల మీద చేతులు వేసి బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడు. సారీ అను, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, సరేనా? ఆనంద్ శాంతించలేదు. అతని కోపం ఒక వరదలా ఉప్పెనలా ఉంది. దాని తాకిడికి తట్టుకోలేక వణికిపోతున్నాడు. ఇప్పుడు ఇలాగే అంటావు, మళ్ళీ నా ప్రాణం మీదకి ఏదో తీసుకొస్తావు. అను, రాదు, రానివ్వను, నేనెక్కడికి వెళ్ళను, నా మాట నమ్ము అని విజయ్ అనగానే ఆనంద్ విజయ్ చేయి తన తల మీద ఆనించుకొని, నిజంగా వెళ్ళవా, ప్రామిస్ అని అన్నాడు. ఎక్కడికి వెళ్ళనను, పొరపాటుగా కూడా అలాంటి ఆలోచన చేయను అని విజయ్ మాట ఇవ్వగానే, నువ్వు నాకు మాట ఇచ్చావు, తప్పితే నా తల పగిలిపోతుంది, ఎలాగో నీకు తెలుసుగా అంటూ రెట్టించాడు ఆనంద్. అప్పటికే ఆనంద్కి అరుపులు, ఆవేశం, ఏడుపుతో గొంతు బొంగురుపోయి ఊపిరాడటం లేదు. అతనికి ఆస్తమా అటాక్ అయింది. అది తీవ్రంగా వచ్చేసింది. ఇదంతా చూస్తున్న దీక్షితులు గారు కంగారు పడి ఆనంద్ దగ్గరికి వచ్చి, మల్లన్న, పరిగెత్తికెళ్ళి శర్మగారిని త్వరగా తీసుకురా అంటూ అరిచారు. విజయ్ గబగబా మెట్లెక్కి క్షణంలో ఇన్హేలర్ తీసుకొచ్చి ఆనంద్ చేత పీల్పించాడు. ఆనంద్కి కాస్త ఊపిరి అందినట్టే అంది మళ్ళీ మొదలయ్యింది. Vijay, I'm going to die, hold me అలా రొప్పుతూ దీనంగా అడిగాడు. విజయ్ ఆనంద్ని చేతుల మధ్యకి తీసుకొని, అను రిలాక్స్ ప్లీజ్, అలా మాట్లాడకు అంటూ అర్థించాడు. అను అను దీక్షితులు గారు పిలుస్తూ ఆనంద్ తల మీద చేయి వేశారు. ఆనంద్ కళ్ళు తేలిపోతుండగా, Vijay, don't leave me please. ఊపిరి అందని ఆ మాటలు అద్దం మీద కమ్ముకున్న మంచులా అతని స్పష్టతని మింగేస్తున్నాయి. విజయ్ ఆనంద్ని రెండు చేతుల మధ్య ఎత్తి పడక గదిలోకి తీసుకెళ్లాడు. పావు గంటలో డాక్టర్ శర్మగారు వచ్చారు. ఆనంద్ స్థితిని చూసి ఆయన తలపంకిస్తూ, మొన్న చెరువులో ఈతలు కొడుతుంటే చూసినప్పుడే నేను ఇలాంటిదేదో అవుతుందని అప్పుడే అనుకున్నాను అంటూ ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ తరువాత ఆనంద్ కాస్త శాంతించాడు. సొమ్మసిల్లిపోయినట్టు అతని తల దిండు మీదకి వాలిపోయింది. శరీరం మాత్రం ఊపిరి సరిగ్గా అందనట్టు ఇంకా కదులుతోంది. శర్మగారు ఆనంద్ ఛాతి పరీక్ష చేసి, విజయ్, మనం ఆనంద్ని వెంటనే హాస్పిటలైజ్ చేయటం మంచిది, అటాక్ చాలా సివియర్గా ఉంది అని అన్నారు. నేను లెటర్ రాసిస్తాను, నేను వెంట రాలేను, అర్జెంటు కేసు ఒకటి ఉంది, నువ్వు తాతయ్య వెళ్ళండి. కరుణా నర్సింగ్ హోమ్ అంతా మనకి తెలిసిన వాళ్ళే, నేను ఫోన్ చేస్తాను. డాక్టర్ గారు గంటన్నర ప్రయాణం చేయగలడంటారా? పర్వాలేదు, ఆలస్యం చేయకుండా వెళ్తే మంచిది. 5 నిమిషాల్లో విజయ్ ఆనందిని కారులో వెనక సీటులో పడుకోబెట్టాడు. దీక్షితులు గారు తన ఒడిలో దిండు వేసుకుని ఆనంద్ తల పెట్టుకుని కూర్చున్నారు. విజయ్ కారు స్టార్ట్ చేశాడు. విజయ్, డబ్బు తెస్తున్నావా? దీక్షితులు గారు ఆందోళనగా అడిగారు. విజయ్ తీసుకొస్తున్నట్టు తల ఊపాడు. వర్షానికి కొట్టుకుపోయి అక్కడక్కడా పల్లంగా ఉన్న రోడ్డుని ఆనంద్కి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. విజయ్, నా దగ్గరికి రా, నన్ను పట్టుకో ఆనంద్ కలవరిస్తున్నట్టుగా అరుస్తున్నాడు. దీక్షితులు గారికి ఇది గరళం మింగినట్టుగా ఉంది. తన ఒడిలో తలపెట్టుకొని సన్నిహితంగా ఉన్న ఆనంద్ తనని కాకుండా విజయ్ని పిలవటం ఆయనకి నరకప్రాయంగా ఉంది. ఆయన విజయ్ని చూస్తున్నారు. ఆయన చూపులకి నిజంగా శక్తి ఉంటే అవి నిలువున విజయ్ని దహించి వేసేవి. విజయ్ డ్రైవ్ చేస్తున్న కారు కరుణా నర్సింగ్ హోమ్ ముందుకు వచ్చి ఆగింది. అప్పటికే శర్మగారి ఫోన్ అందింది కాబోలు స్ట్రెచ్చర్ తీసుకుని వచ్చేశారు. ఆనంద్ని లోపలికి తీసుకెళ్లారు. వెంటనే ఆక్సిజన్, గ్లూకోజ్ పెట్టడం, ఇంజెక్షన్లు చేయడం చకచకా 5 నిమిషాల మీద జరిగిపోయాయి. అరగంట తర్వాత ఆనంద్ పూర్తిగా శాంతించాడు.
అతని ఉచ్ఛ్వాస నిశ్వాసలు అలజడి తగ్గి మామూలుగా ఊపిరి పీల్చుకోసాగాడు. విజయ్ పక్కనే కుర్చీలో కూర్చున్నాడు. ఆనంద్ చెయ్యి అతని చేతిని గట్టిగా పట్టుకుంది. అప్పుడే దీక్షితులు గారు దగ్గరికి వచ్చారు. విజయ్ కుర్చీలో నుంచి లేచి మెల్లగా ఆనంద్ చేతి నుంచి తన చేయి విడిపించుకుని దీక్షితులు గారి చేతిలో పెట్టి పక్కకి తప్పుకున్నాడు. దీక్షితులు గారు మనవడి చేయి గట్టిగా పట్టుకున్నారు. ఆనంద్ తల మీద చేయి వేసి నిమిరారు. ఆయన కళ్ళల్లో నుండి నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఆనంద్ పెద్దవాడయ్యాడు. చదువు పూర్తయింది. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసి అతన్ని ఒక ఇంటివాడిని చేయాలని తొందరపడుతున్నారు. 18 సంవత్సరాల నుంచి ఆయన్ని ఆనంద్ ఆరోగ్యం అప్పుడప్పుడు ఇలా ప్రాణగండంగా మారి ఆయన కాళ్ళ కింద భూమిని లాగేయడానికి ప్రయత్నిస్తూనే ఉంది. మంచి అమ్మాయిని, సమర్థురాలిని చూడాలి. విజయ్ కబంధహస్తం నుంచి ఆనంద్ని తప్పించే అమ్మాయి కావాలి. అలాంటి తేజోరాశి కోసం ఆయన 1000 కళ్ళతో గాలిస్తున్నారు. ఏవేవో సంబంధాలు వస్తున్నాయి. అవేవి ఆయనకి కంటికి ఆనటం లేదు. ఇంతలో నమస్కారం తాతయ్య గారు అంటూ హరికృష్ణ వచ్చాడు. అరెరే, ఆనంద్కి ఏమైంది అంటూ కంగారుగా అడిగాడు. మెల్లగా మాట్లాడమన్నట్లు దీక్షితులు గారు పెదవుల మీద వేలు ఆనించారు. హరికృష్ణ కంఠం తగ్గించి, 4 రోజుల క్రితం కలిశాను, అరకు వ్యాలీ వెళదాం రమ్మన్నాడు. అప్పుడు బాగానే ఉన్నాడు కదా. ఏం చేస్తాను నాయనా, ఆస్తమా అటాక్ సివియర్గా వచ్చింది అన్నారు ఆయన. అలాగా, పాపం చిన్నప్పటి నుంచి ఇది వేధిస్తూనే ఉంది. ఆ బాధే లేకపోతే ఆనంద్ ఎంత హుషారో. విజయ్ ఎక్కడా అంటూ శబ్దం రాకుండా హరి అడిగాడు. ఆనంద్ విజయ్ ఒకరి పక్కన ఒకరు లేకుండా సాధారణంగా ఉండరు. ఇద్దరికీ కాలేజీలో విజయానంద్ అనే నిక్నేమ్ పెట్టారు. విజయ ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు, విజయ్ కోసం చూస్తూ దీక్షితులు గారు అన్నారు. ఇంతలో డ్యూటీ డాక్టర్ ఆనంద్ని పరీక్ష చేయటానికి వచ్చింది. ఆమె హరిని చూడగానే, హరి ఇక్కడున్నావేంటి అని అడిగింది. అరే హేమ, నువ్వా? ఈరోజు డ్యూటీలో ఉన్నావా? చూడు, వీళ్ళు నాకు బాగా కావలసిన వాళ్ళు. అతను ఆనంద్, నా క్లాస్మేట్. వీరు ఆనంద్ తాతగారు దీక్షితులు గారు అని దీక్షితులు గారితో, తాతగారు మా హేమ, మా పెద్దమ్మ కూతురు. తనకి అన్నదమ్ములు లేరు, నాకు అక్కా చెల్లెళ్ళు లేరు. మా బాబాయ్ గారు పోయారు. హేమ నాతో పాటు చాలా రోజులు మా ఇంట్లోనే పెరిగింది. హేమ చిరునవ్వుతో నమస్కరించింది. దీక్షితులు గారు తల పంకించి చూశారు. ఆయన కళ్ళకి ఒక తేజోరాశి కనిపించినట్టు అనిపించింది. ముఖంలో జన్మతహా వచ్చిన సంస్కారం, తెలివితేటలు, మంచితనం జతి కలిసినప్పటి నిండైన శోభ. హేమ వెళ్ళి ఆనంద్ని పల్సు, ఛాతీ పరీక్ష చేస్తుంది. ఆనంద్ నిద్రమత్తుగా కళ్ళు తెరిచాడు.
హేమ పలకరింపుగా చిరునవ్వుతో how are you అని అడిగింది. ఆనంద్ హాయిగా ఉంది అని చెప్పేసరికి గుడ్ అంటూ మెడిసిన్ చార్ట్ చూస్తుంది. దీక్షితులు గారు హేమ ముఖం మీద నుంచి చూపులు తిప్పుకోలేకపోతున్నారు. ఆయనకి ఇన్ని సంవత్సరాల తన ప్రార్థన ఫలించినట్టుగా ఉంది. ఆనంద్కి ఎలాంటి అమ్మాయి అయితే భార్యగా ఉంటుందని తన ఊహారచన చేస్తున్నాడో సరిగ్గా జవాబులా ఉంది. లంగ్స్లో బాగా కంజెషన్ ఉంది. ఎక్స్రే తీయించి మిగతా అన్ని టెస్టులు కూడా చేయిస్తాం నోట్ రాస్తూ అంది హేమ. మా హేమ ఉందిగా తాతగారు, మీరింక వర్రీ అవ్వద్దు, జాగ్రత్తగా చూస్తుంది అన్నాడు హరి. హేమ హరిని చూస్తూ నువ్వు ఊరు నుండి ఎప్పుడొచ్చావు అని అడిగింది. ఉదయమే ఒక ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వచ్చాను. మా లెక్చరర్ సుబ్బారావు గారి భార్యకి లైట్గా స్ట్రోక్ వచ్చింది. ఇక్కడ చేర్చారంటే చూడ్డానికని వచ్చాను. లక్ష్మీ గారేనా? ఆవిడికి లైట్గా కాదు సివియర్గానే వచ్చింది హేమ అంటుండగా ఇంతలో నర్సు వచ్చింది. హేమ నర్సుకి పేషెంట్కి మెలకువ రాగానే తీసుకెళ్ళి చేయాల్సిన టెస్టులు చెప్పింది. హేమ వెళ్ళబోతుంది. దీక్షితులు గారు హేమతో, చాలా సంతోషం తల్లి, ఈ హాస్పిటల్స్ అంటే నాకు చచ్చే భయం. తెలిసిన అమ్మాయివి నువ్వున్నావు కాబట్టి ధైర్యంగా ఉంటుంది. హరి మా ఆనంద్ క్లాస్మేటే కాదు, మాకు దూరపు బంధువు కూడా. కాబట్టి నువ్వు కూడా మాకు బంధువే అవుతావు. హేమ పెదవుల మీద వెన్నెలలాంటి చిరునవ్వు మెరిసింది. తాతగారు, ఇది హాస్పిటల్. హాస్పిటల్లో డాక్టర్లకి పేషెంట్లందరూ ఆప్తబంధువులే, మీరేం భయపడకండి అని దీక్షితులు గారితో చెప్పి హరివైపు తిరిగి, హరి ఇంటికి వస్తున్నావా లేదా అని అడిగింది. అమ్మో, రాకుండా ఉండడమే. ఇక్కడ పెద్దమ్మ నువ్వు ఏమీ అనకపోయినా అక్కడ అమ్మ నా కాళ్ళు విరగ్గొట్టేస్తుంది. సరే సరే, అమ్మ నీకో మంచి సంబంధం చూసింది. హరికృష్ణ చేతులు జోడించి దండం పెట్టేశాడు. హేమ, నువ్వే నన్ను కాపాడాలి. ఇంటికి రా, మాట్లాడదాము. ఈరోజు నాకు నైట్ డ్యూటీ ఉంది అని హేమ అనగానే, నేను స్నేహితుల్ని వదిలించుకొని వచ్చేసరికి రాత్రి ఏ ఒంటి గంట అవుతుందిలే, నువ్వింటికి వచ్చిన తర్వాత నిద్రలేపమని పెద్దమ్మకి చెప్తాను అన్నాడు హరి. హేమ సరే అని తల ఊపి దీక్షితులు గారి వైపు తిరిగి, తాతగారు మీ మనవడి గురించి మీరేం కంగారు పడకండి, మేమంతా చూసుకుంటాం అంటూ హేమ గుమ్మం దాటబోతుంటే విజయ్ అరటిపళ్ళు ఫ్లాస్క్లో కాఫీ తెస్తూ గుమ్మంలోకి అడుగుపెట్టాడు. తాతగారితో చెప్తూ వస్తున్న హేమ విజయ్ మీద పడబోయి ఎలాగో ఆపుకుంది.